श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
నమస్కారం. మనము మహాభారతంలోని పలు అంశాలను ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నాం. అగస్త్యుని సాగరాపోషణము గురించి విన్నటువంటి ధర్మరాజు అగస్త్యుని చే నిండుకున్నటువంటి సముద్రాలు మళ్ళీ ఎట్లా నిండావి అని అడిగాడు. గంగ భూమికి వచ్చుట వలన అని చెప్పాడు లోమశ మహాముని. గంగ భూమికి ఎలా వచ్చిందని అడిగాడు కౌంతేయుడు. దాని గురించి వివరంగా చెప్పసాగాడు లోమశ మహాముని. ఇక్ష్వాక వంశీయుడైనటువంటి సగరుడనే రాజు అశ్వమేధ యాగం చేయగా అతని యొక్క 60,000 మంది కుమారులను యాగాశ్వాన్ని రక్షించుటకు పంపించాడు. వెళ్ళగా వెళ్ళగా ఇంద్రుని కారణంగా ఆ హయం ఒక చోట మాయమైపోయింది. దాని అన్వేషణలో సగరపుత్రులు 60,000 మంది కూడా ఎండి ఉన్నటువంటి సముద్ర భూములను త్రొవ్వుతూ పాతాళానికి చేరారు. అక్కడ నారాయణుని అవతారమైనటువంటి కపిల మహర్షి తపస్సు చేస్తూ ఉన్నాడు. సగరనందనులకు అవసరమైనటువంటి ఆ గుర్రము అతడి చెంతనే కనిపించింది. దాన్ని బట్టి ఆ తపస్సియే గుర్రం దొంగ అనియు అతడు దొంగముని అనియు తలపోసి కపిలునిపై చేయి చేసుకోబోయారు. ఆ 60,000 మంది చేసేటువంటి అట్టహాసానికి తపోభంగమైంది కపిల మహర్షికి. కనులు తెరిచి చూడగానే ఆ పాటి చూపుకి ఆ షష్ఠి సహస్ర రాకుమారులందరూ బూడిదైపోయారు. వదిలిన వాజీ ఏనాటికి యాగభూమికి చేరలేదు. సగరుని మనవడైనటువంటి అంశమంతుడని వాడు బయలుదేరి ఆ యాగాన్ని వెతకనారంభించాడు. ఎట్టకేలకు కపిలుని చేరి వినయ విధేయతతో నమస్కరించి తాను వచ్చిన కార్యాన్ని తెలిపాడు. అతని యొక్క మంచితనమునకు సంతోషించినటువంటి కపిల మహాముని జరిగిందంతయు చెప్పి యాగాశ్వాన్ని ఇచ్చివేశాడు. మరణించి బుగ్గి అయినటువంటి తన పినతండ్రుల గతులను గురించి అడగగా ఆకాశగంగను తెచ్చి ఈ బూడిద రాశులపై ప్రవహింపచేసినట్లయితే వీరికి ఉత్తమ గతులు కలుగుతాయని చెప్పాడు. అలాగే అంటూ నమస్కరించి వెళ్ళిపోయాడు అతడు. అంశమంతుడు తర్వాత అతని వద్ద సెలవు తీసుకొని ఆ గుర్రాన్ని తోలుకొని తాతగారి యజ్ఞాన్ని సంపూర్ణమగునట్టు చేశాడు. ఆ పిదప పినతండ్రులకు ఉత్తమగతులు కల్పించాలని గంగను భువికి రప్పించడానికే ప్రయత్నించాడు. కానీ అంశమంతుని ప్రయత్నం కొంత కూడా ఫలింపలేదు. అతని పిమ్మట అతని కుమారుడైనటువంటి దిలీపుడు కూడా కృషి చేశాడు. ఆ కృషి కూడా ఫలించలేదు. ధర్మనందన, ఆ దిలీపుని కుమారుడే భగీరథుడు. మరణించినటువంటి సగరపుత్రులకు మునిమన్మడును, అంశమంతునకు పౌత్రుడును అగు భగీరథుడు తన ముత్తాతలకు ఉత్తమగతులు కూర్చాలని సురగంగ కోసమై అసమానమైనటువంటి తపస్సును ఆచరించాడు. అతని తపస్సుకు మెచ్చినటువంటి గంగ కనిపించి వరం అడగమంది. ఆమెను తమతో రమ్మన్నాడు. అందుకు ఆ గంగ నవ్వి, నేను నింగి నుండి నేలకు దుమికినట్టయితే భూమి అంతా కూడా దద్దరిల్లిపోతుంది, అవాంఛనీయమైన సంఘటనలు జరుగుతాయి. నా దుడుకు దూకుడు సహింపగలిగిన వాడు కేవలం ఒక్కడే ఉన్నాడు, అతడే పరమశివుడు. కావున నీవు ఆయనతో సంప్రదించి నన్ను తన తలలో దాచుకుంటాడేమో తేల్చుకొని అడిగింది. భగీరథుడు వెంటనే ఆ పరమశివుని గురించి తపస్సు ఆచరించాడు. తరలి వచ్చాడు త్రినేత్రుడు. భగీరథుడు గంగ పలికినటువంటి మాటలను పరమశివునికి చెప్పాడు. గలగలమని నవ్వినాడు గరళకంఠుడు. ఆ గలగల గంగ భూమికి దిగుచున్నట్లే ఉండగా, రానియ్యవయ్యా ఆ రసరాజ్ఞిని అనుచు జటలు వీరబోసుకొని పిలువవయ్యా ఆ గంగను అనగానే భగీరథుడు ఆ గంగను ఆహ్వానించాడు. అదే తడవుగా శివుని తలపైకి గబిల్లున దూకిందా గంగ. ఇసుమంతా కూడా చలించలేదు ఈశ్వరుడు. తన జోరుకు చలించనటువంటి ఈశ్వరుణ్ణి చూసి ఆమె చెంపలు కెంపులయ్యావి. ఎక్కడ లేనన్ని ఒగలను పోవుచూ దిగసాగింది గంగ. ఆ మహానీరంతో పాటుగా వేలాది పద్మాలు జలాచరాలు కూడా కురిశాయి. శివుని తలపై నుండి నురుగులు దేరిన సురగంగ పరమహంస వలె శివుని యొక్క జటాజూటాలంకృతయై మౌక్తిక హారం వలె దిగి వచ్చింది. ఆకాశం నుండి శంభుని శిరంబు నుండి భూలోకమునకు దిగినటువంటి గంగ భగీరథ వాంఛ పరిపూర్తికై అతని వెనకనే సాగి పాతాళం చేరి అచ్చట ఉన్నటువంటి సగరపుత్రుల భస్మాలను తడిపి వారికి ఉత్తమగతులను కల్పించింది. గంగానది అలా రావడంతో సముద్రాలన్నీ కూడా నిండిపోయాయి. అందుకే సాగరపుత్రులే కారణం కనుక సముద్రమునకు సాగరం అనే పేరు వచ్చింది. భగీరథాను గామి అయినటువంటి కథనగంగ భాగీరథిగా పేరు స్థిరపడిపోయింది. ఈ యొక్క గంగావతరణ కథ విన్నటువంటి పాండవులు అక్కడి నుండి మెల్లగా బయలుదేరి నంద అపరనందాదులలో స్నానాలు ఆచరించి హేమకూటం చేరి అక్కడి నుండి కౌశికీ నదిని చేరి విశ్వామిత్రాశ్రమానికి చేరారు. పిమ్మట అక్కడ ఋష్యశృంగుని యొక్క మడుగును దర్శించారు. అక్కడ ధర్మరాజు కోరికపై లోమశుడు ఋష్యశృంగుని కథను వినిపించసాగాడు. నమస్కారం. ఋష్యశృంగోపాఖ్యానం గురించి రేపటి అంశంలో మనము తెలుసుకుందాం.